నమస్కారం సిటీ న్యూస్కి స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా మోదీ పాలనలోనే శక్తివంతమైన భారత్ ఏర్పడిందని అన్నారు కాంగ్రెస్ పాలనలో స్కామ్లు విధ్వంసాలు జరిగాయని గిరిజనుల అభివృద్ధి వికాసం మోదీ పాలనలోనే చేశారని అన్నారు బీఆర్ఎస్ పాలనలో అవినీతి జరిగిందని విమర్శించారు ప్రస్తుత కాంగ్రెస్ పాలన అసమర్థ పాలన అని ఇండియా కూటమిపై తీవ్ర విమర్శలు చేశారు కుర్చీలు ఉన్నాయి కాబట్టి కార్యకర్తలు ముందుకు రావాలి దయచేసి అక్కడ ఉన్నటువంటి నాయకులు సాక్షులటువంటి మీకందరికీ మరోసారి తెలుసు నన్ను ఉండగలిగినటువంటి బీజేపీ పార్టీ మాస్టర్ అనేది ముఖాయింట్ అసత్యం మరి పట్టగంచి మీరేసి ఓట్లు దాడుకునే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇతర రాజకీయ పార్టీల అసలైన శిశలైన آپ نے ڈی بنو راؤ جی کو اور اجمیرا سیتارمن نائک جی کو دلی چناؤ جتا کر بھیجنے کا من بنا لیا ہے من پر کرو لیکن سورت چینئی اکنامک کوریڈور حیدرآباد پنجی اکنامک کوریڈور اور حیدرآباد پٹنم اکنامک کوریڈور جس سے آج تلنگانہ کے وکاس میں ابتپورتن آئے گا اور اس کو آگے بڑھانے کا کام کیا جائے گا روپ میں اپنا سمجھا ہے یہ کانگریس کے زمانے میں یہ یو پی اے کے زمانے میں جو ٹیکس میں آپ کو حصہ ملتا تھا وہ حص تین گنا بڑھا دیا گیا ہے اور اس کے ساتھ آپ کو جو گرانٹ جو مدد ملت ملتی تھی وہی ہے اسمارٹ سٹی وارنگل اور کریم نگر کو جوڑ لیا گیا ہے اور دو ہزار سات سو کروڑ روپئے سب سے بڑی بات ہے ٹیکسٹائل

ಶಕ್ತಿವಂತ ನಾಯಕರು ಮರಿ ಮೋಡಿ ಗಾರ ಶಕ್ತಿವಂತದ ಪ್ರಭು ತೀರ್ಮಿ ಮತ ನಾಯಕ ಮೋಡೀಗಾರು ಆಯ್ತು ಮೋಡೀ ಗಾಯಕತ್ವ ಈ ಎಕೊಂದು ಓಟಾಡ್ತಾ మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం